ఎవరు స్వామి వాడు?
వాడేనేమో నీ మొగుడు చూడమ్మా.
ఆ నా మొగుడు కాదు.
అయ్యా నీ అనుకుంటా బయట తాటప్రాన్ని కాలు ఒట్టు పడుతుంటాను, లాభకుండా అవుతుంటాను. నా పెళ్ళ చూపించమంటే ఈయన ఊటి అనుకుంటాను
ఓరి నమ్మ నోరు మీద
ఎవరు స్వామి?
చూపించినావు స్వామి. ఇది నాది పెళ్ళ,
ఈ యో సింగన్న, ఈ అమ్మాయి నమ్ము నీ పెళ్ళామా?
ఇది నాది పెళ్ళాము కాదు స్వామి.
చూపించు నా మొగుడిని, చూపించమంటారు నా మొగుడిని, చూపించమని నా కొడుకు చూపించమన్నా.
నా పెళ్ళాము ముందు వచ్చేటప్పుడు ఇట్లా లేదు స్వామి. ఇది నాది పెళ్ళాము కాదు స్వామి. నా పెళ్ళ ఎర్రగా కుర్రగా ఉంటుంది, వెనకాల కుర్త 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 పెట్టుకోండి స్వామి. ఇదే స్వామి, ఇది
ఏమి రంగులేసి పండకే?
స్వామి, ఇది
ఏమంట స్వామి?
యో నీ పెళ్ళాము కాదన్నా నువ్వంటావు నా మొగుడుగా. ఇంకెవరు మీరు ఎవరు నువ్వు ఎవరు పెట్టుకున్నారయ్యా?
స్వామి నా పెళ్ళామంటున్నావు అయినా స్వామి,
ఆ అమ్మ ఈ ఆనవాళ్ళు ఏమన్నా గుర్తున్నాయా?
స్వామి నా పెళ్ళామంటున్నావు కాబట్టి స్వామి నా పెళ్ళాం ఆడవాళ్ళు కావాలంటే స్వామి అలాంటి కమ్మాలైనా ఓ తింకి ఓ తింకి ఓ తింకి ఓ తింకి నీకెవరో తెచ్చినారే ఓ తింకి ఓ తింకి.
అయ్యో
స్వామి స్వామి స్వామి,
ఏ నీళ్ళు కొట్లాడుకున్నాడు, నన్ను కూడా చేస్తాను మధ్యలో.
ఓయమ్మా, ఓ నాయనా, ఓయమ్మా, నెత్తినా గుత్త.
మొగుడు కొట్టకనంటే ఏడ్చేయండి.
ఇది నా పెళ్ళామంటున్నావు, ఎవరు
ఏమంట స్వామి కమ్మలంటున్నా?
మాట్లాడండి రే.
తెచ్చిచ్చినారు స్వామి?
మామయ్యో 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 మామయ్యో, ఎరక చెప్పి తెచ్చినాను మామయ్యో మామయ్యో.
అయ్యా స్వామి, ఏంటి స్వామి ఇది? ఇది నాది పెళ్ళాం అయితే.
ఎగవంటి ఎల్లమ్మకి ఎరుగు చెప్పితే బహుమతంగా ఇచ్చిందంట.
అవునా స్వామి?
ఇంకా ఏమన్నా నేను డౌట్ ఉంటే అడుగో.
ఇది పోతే బాయ్యా, ఇంకోటి డౌట్ ఉంది యాలమండ మాయనాది
పోతే బాయా. ఏం డౌట్ చెప్పరప్పా.
స్వామి. అలాగే చెప్తే ఇంకో స్వామి.
నిన్ను పెద్ద మనిషిగా పెట్టుకొని నెత్తిన రాయలేసుకునే పని అయిపోయినాయి మా అమ్మాయినానే.
మెల్లొట్టి చైనా లైనా ఓ సింగి ఓ సింగి ఓ సింగి ఓ సింగి నీ చెవుల తెంచినారే ఓ సింగి ఓ.
అమ్మ ఫోన్ చేసామే, మా పుట్టినింటికి వెళ్ళిపోతా.
మీ అమ్మకు ఫోన్, నా దగ్గర ఫోన్ లేదమ్మా.
ఏడన్నా ఎవరి దగ్గర?
నేను ముట్టుకోనమ్మా కన్నా కొడుకులు ఫోన్ నాకు అవసరంలే.
ఏడ స్వామి?
రా ఫోన్ నుండి చెప్తా, నువ్వు ఇప్పించుకో. నాకేరు కన్నా కొడుకులు చెప్తా చెప్తా ఇప్పించుకో.
ఏడ స్వామి? ఈడా ఏవో పెద్దయ్యా సెల్లట్లే నాయనా.
ఏమో మాకు తెలదమ్మా.
నమస్కారం అమ్మా. మా దగ్గర
అయ్య నీ అమ్మ నువ్వు దెంగ, నీ అమ్మ సావా,
ఆడబిడ్డలు అడుగుతుంటే కర్ణాతనం లేదు నా కొడుకులకు.
ఆడపిల్ల మీద కన్ను లేదా నీ ముక్కలో నా తాడు.
అయ్యా స్వామి, చెల్లికి ఇచ్చినామంటే పడిగొట్టు ప్రోగ్రామ్ గిట్ట పడితే నీ యాలమండ మా తాడు చంపనాని.
స్వామి
ఏ పంతల పల్లి పెట్టాడా?
ఎక్కడ మాట్లాడదు
యా ముక్క నేను మాట్లాడేది
ఏ నువ్వు ఎర్ర కొడక పోను.
ఈ స్వామి సెల్లు.
ఆడబిడ్డలు మాకు అడుక్కుంటాడు.
ఛార్జింగ్ లేదమ్మా.
అయ్యి నీ ఛార్జింగ్ నిజంగానే ఏరు పోను.
నాయనా నీకు పుండు పుడుతుంది, నీకు నోట్లో పుండు పుడుతుంది స్వామి.
లేదు మాది సెల్లు ముద్దేసి నీ పుట్టలు పుట్టు మాత్రం ఓ మాట మాట్లాడుకోవాలి.
ఒకే మాట.
ఏం చేయాలి ఇప్పుడు?
మా అమ్మకు ఫోన్ చేయి నాయనా.
మీ అమ్మకి
రే
నువ్వు పోర ఏళ్ళు గుట్టు మగ ఎవరెత్తుతారు?
మా అమ్మ ఎత్తుతుంది నాయనా.
హలో హలో నేను చెప్పేది ఏంటమ్మా, ఇల్లు కొట్లాడుకుంటున్నారు నీ అల్లుడు కూతురు.
కూతురు
ఏ ఎవరు నా బట్ట బొత్తు బోడి ఏ పేరా?
పేరు చెప్పు నాయన, పేరు చెప్పు.
ఏంది సింగమ్మ ఏందంటే
అరగుడు చేతి చెప్పలేదా?
ఏం చెప్తాంది నాయనా?
ఏంది ఏంది చెప్పా వినపడి చేయలే.
మాట్లాడు బాగా గట్టిగా.
హలో
బట్ట సర్లేదా దొరికితే
స్వామి, ఏమైంది స్వామి నీకు?
ఒకటేస్తారా? ఇంట్లో సిల్లా మాదిరి పారేస్తానా కొడుకు ఇంటాడా?
ఏ వెనకాల పంచిది.